Welcome to Praja TV ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా తూర్పు నాయుడుపాలెంలోని క్యాంపు కార్యాలయంలో జిల్లాలోని స్వయం సహాయక బృందాల సభ్యులకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీతో కూడిన ఉన్నతి వడ్డీ లేని రుణాల చెక్కులను మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. స్వయం సహాయక బృందాల సభ్యులకు బ్యాంకుల ద్వారా వడ్డీ లేని రుణాలు అందిస్తున్నాం. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా త్వరలో స్వయం ఉపాధి రుణాలు ఇవ్వబోతున్నాం. మహిళలకు 50% సబ్సిడీతో ఆటోలు ఇస్తున్నాం. ఈ ఆటోలు మహిళలకు సద్వినియోగం చేసుకోవాలని, వీటితో పాటు ట్రాక్టర్లు కూడా ఇస్తాం. గ్రామాల్లో పాడి పరిశ్రమను పెంచేందుకు సబ్సిడీ పాడి ఆవులు, గేదెలు ఇస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సాంఘిక సంక్షేమ వసతి గృహాలు, గురుకులాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చి విద్యార్థులకు నాణ్యమైన భోజనం, వసతి కల్పిస్తున్నామంటూ తెలియజేశారు.
ఎంత మంత్రివర్యులు చెప్పినట్లు యూనిట్లను ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసి 3 లక్షల రూపాయలు ఎస్సీ మహిళా లబ్ధిదారుల
762 మందికి ఇవ్వడం జరిగింది. రెండవ విడత కూడా నేను రేపు ఏప్రిల్ నెలలో కూర్చుంటాను మీటింగ్. మళ్ళా రెండవ విడత కూడా ఈ రెండు సెర్ప్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడి లబ్ధిదారులకి అమౌంట్స్ నేను మళ్ళా మొన్న ముగ్గురికి వచ్చాయి, మళ్ళా రేపు ఇంకో ముగ్గురికి వచ్చాయి. ఇవి కాకుండా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కూడా ఇవ్వబోతున్నాం. అందులో ఈ ఆటోలు బ్యాటరీ ద్వారా నడిచేటువంటి ఆటోలు మహిళల పేరు మీదనే దుర్వినియోగం చేయబోకండి. మహిళ పేరు మీద ఇస్తాను. కొంతమంది నాకు కావాలమ్మా, నువ్వు నా పేరు నీ పేరు మీద తీసుకుంటారంటే మీరు ఇస్తున్నారు, అలా ఇవ్వద్దు. మీ భర్తలు కావాలి ఆటో నడపాలంటే వాళ్ళకి మాత్రమే తీసుకుని బయట అదే తీసుకోవద్దు. ఈ విధంగా సబ్సిడీ 50% సబ్సిడీ ఇస్తున్నాం. పాలకేంద్రం పాడి మెరుపుకున్నాడు 5 లక్షలు ఇస్తున్నాం. మొదట 2 గేదెలు ఇస్తాను, ఇంకో సంవత్సరం ఇంకో 2 ఇస్తాను, ఆ తర్వాత ఒకటి ఇస్తా. వాటికి సబ్సిడీ 5 లక్షలకి 3 లక్షల సబ్సిడీ ఇస్తాను. ఎవరైనా డ్రైవింగ్ వచ్చి ట్రాక్టర్ దున్నుకుంటారంటే వాళ్ళకు కూడాను ట్రాక్టర్ కూడా 60% సబ్సిడీ అయిపోతున్నాం. అది 10 లక్షలు అంటే 6 లక్షలు సబ్సిడీ ఇస్తారు ట్రాక్టర్ ట్రక్ కలిపి. ఇటువంటి గొప్ప సౌకర్య పథకాలు ఇంతకుముందు ఎవరు చేయలే, మా ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా చాలా మంది పిల్లల హాస్టల్లో ఉంటారు, వాళ్ళకు కూడా ఇంతకుముందు ఎప్పుడు ఇవ్వాల. వాళ్ళకి స్నానానికి పెద్దవాళ్ళైతే 3 సోపులు, చిన్నవాళ్ళైతే 2 సోపులు, పౌడరు, కొబ్బరి నూనె, దువ్వెన, బొట్టు, రిబ్బను, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి బ్రష్, పేస్ట్ అన్నీ కూడా 2 నెలలకు ఒక కిట్లో పెట్టేస్తున్నాం. ఇంతకుముందు ఎవరు చేయలే పిల్లలకి. చాలా మంది ఇంట్లో తల్లి ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, కొంతమంది తాతలు చదువుతారు. వాళ్ళకి ఇవ్వాలి అని ఒక లక్ష్యంతో నేను చాలా హాస్టల్ చూసా, పిల్లల ఇబ్బందులు గమనించా. రేపు బడి తెరిచిన తర్వాత ఇవన్నీ కూడా ఆ ప్రతి ఒక్క హాస్టల్లో ఉన్న గురుకుల పాఠశాల ఉన్న ప్రతి ఒక్క పిల్లలకి ఇవి ఇవ్వబోతున్నాం. 2 నెలలకు ఒక బ్యాగ్ ఇస్తాను. ఆ బ్యాగ్ లో వాళ్ళకి సరిపడన్ని బట్టల సోపు అది కూడా ఇస్తాను. బట్టల సోపు, షాంపూ, సర్ఫు, బట్టలు ఉతుకునే బ్రష్ కూడా పెట్టిస్తా కిట్లో.
ఇవన్నీ ఆ పిల్లలకి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి, నేను, మా శాఖ అధికారులు, కలెక్టర్లు సహా అందరం కూడా సంరక్షకులుగా భావిస్తున్నాం. ఆ సంరక్షకులుగా భావిస్తూ వాళ్ళకి ఇన్ని సౌకర్యాలు ఇస్తున్నాం. చరిత్రలో ఇంతకుముందు ఎవరు చేయలే. పిల్లలకి 2 జతలు నైట్ డ్రెస్సులు కూడా ఇస్తున్నాం. స్కూల్లో ఇచ్చే యూనిఫామ్ సరిపోయి ఇంకో జత బట్టలు ఇస్తున్నాం. ఇంతకుముందు ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి ఎప్పుడు కూడా దుప్పట్లు ఇవ్వాల. మొట్టమొదటిసారిగా నేను మొన్న పడుకో కింద కార్పెట్ కప్పుకోవడం దుప్పటి, టవల్స్ 2 కూడా ఇచ్చాను. రేపు కూడా ఇవ్వబోతున్నా పిల్లలకి, హాస్టల్లో చదువుకునే పిల్లలకి ఇవన్నీ కూడా రేపు ఇస్తున్నాం. ఇటువంటి ఇంతకుముందు ఎవరు చేయలేదు. ఏమైపోయినాయి డబ్బు కూడా నాకు అర్థం కాల. ఒక స్కూల్లో హాస్టల్లో చేసిన శుభ్రంగా చేయకపోతే 18 లక్షలు ఫైన్ వేసాను. ఆ ట్యాంకులోది బాత్రూమ్స్ క్లీన్ చేయట్లేదని వాళ్ళు ఫైన్ వేసాను కూడా. అటువంటి సాహసమైనటువంటి నిర్ణయాల్ని మా ప్రభుత్వం చేస్తా ఉంది. ఈరోజు కొన్ని గ్రామాలు తీసుకుంటే మనకి గార్లపేట ఎస్సీ కాలనీ, ఆ ఊరు పుట్టినప్పటి నుంచి దారి లేదు, 600 మీటర్లు రోడ్డు వేసాను, 73 లక్షలు పెట్టి బజార్ లైట్లు వేసాను, స్తంభాలు లైట్లు వేయించాను. మొట్టమొదటిసారిగా ఆ ఊర్లో ఒక దారి మీద వెళ్ళారు. అదేవిధంగా లింగం ఉంటే ఎస్సీ కాలనీ, నాకు ఒక ఓటు కూడా పడదు, అయినా కానీ ఆ ఊరికి రోడ్డు వేసాను. అలాంటి పాలసింగరాయకొండ ఎస్టీ కాలనీ 70 లక్షలు పెట్టి రోడ్డు వేసాను, లైట్లు అయిపోతున్నా. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటివి చాలా జరిగినాయి. కొన్ని గ్రామాలు ఇంకా మిగిలి ఉన్నాయి, వాటన్నిటికీ కూడా రేపు రోడ్లు ఇవ్వబోతున్నాం. 10 నెలల్లో చేసినటువంటి ఫలితాలు ఇవి. ఈ 10 నెలల్లో దాదాపుగా 25 కోట్ల పైన పనులు కూడా చేశాం. మన నియోజకవర్గంలో, జిల్లాలో అయితే దాదాపుగా 180 కోట్ల పనులు చేశాం. రాష్ట్రంలో అయితే చెప్పుకోవాల్సిన చాలా ఉన్నాయి. పొన్నలూరులో అప్పుడు తెచ్చినటువంటి హాస్టల్ పిల్లల కోసం 5 కోట్లు తెస్తే సగం ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టి పని చేస్తున్నా. చేసే వాళ్ళకి చేయని వాళ్ళకి తేడా. ఆ రోజు నేను తీసుకొచ్చిన 5.5 కోటి సగం పని చేసి ఆపేశాను. మళ్ళీ ఇప్పుడు నేను 3 కోట్లు తీసుకొచ్చి ఆ బిల్డింగ్ పూర్తి చేస్తాను. ఎందుకంటే యానాది పిల్లలు చదువుకోవడానికి అది వాళ్ళని కూడా నేను రోజు మండల ఆఫీస్లో పక్కనే ఆసుపత్రి, ఊరు పిలిస్తే ప్రమాదం వస్తే పలకాలనే విధంగా ఆ స్థలాన్ని కేటాయించేశారు. అంటే ఎందుకు ఆగిపోయింది 5 ఏళ్ళు? మనసు లేకనా వాళ్ళకి, మానవత్వం లేకనా, చేయాలనే ఆలోచన లేకనా? ఇవన్నీ కూడా మీరు గమనించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని, సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అందిస్తున్నాం. ఈరోజు పిల్లలకు కూడా ఇళ్లల్లో తినేటువంటి నాణ్యమైన బియ్యం రేపు ఇవ్వబోతున్నాం. హాస్టల్లో, గురుకుల పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో కూడా నాణ్యమైన బియ్యంతో వాళ్ళకి భోజనాలు పెట్టబోతున్నాం. ఇది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చిత్తశుద్ధిని మేము తెలియజేస్తాం. ఈరోజు వాళ్ళ ఆరోగ్యం పట్ల, వాళ్ళ సౌకర్యాల పట్ల చాలా చిత్తశుద్ధితో ఉన్నాం. అక్కడే కాదు, ప్రతి ఒక్క గ్రామాల్లో కానీ ప్రతి ఒక్క చోట్ల కానీ ఎస్సీ సప్లాన్తో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ లబ్ధిదారులకి ఇవి ఇచ్చినాయి. మీరు చాలా మంది యూనిట్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా నేనేమన్నా, ఎందుకంటే వాళ్ళకి సహకారంగా ఉండి వాళ్ళకి ఏమైనా అప్పుల నుంచి కూడా బయటపడి పూర్తి స్థాయిలో రావాలి. ఎంబ్రాయిడరీ మిషన్ దగ్గర నుంచి మీకు యూనిట్ ఏది కావాలంటే చూసుకోమని చెప్పేసి మంచి యూనిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. రేపు కూడా కొద్ది నెలల్లో ఎస్సీ కార్పొరేషన్ లోన్లు వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ ఈ ఉన్నతి లోన్లు కూడా వస్తాయని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ ప్రభుత్వం ఇచ్చేటువంటి సౌకర్యాలకి మీ అందరి సహాయ సహకారాలు కూడా మా ప్రభుత్వానికి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. గోదావరి జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి చెప్పులు దండేశారు. అంటే వారు రాజ్యాంగ అమలు చేస్తూ ఉన్నాం. ఆయన ఉన్నత లోకాలకు వెళ్ళారు. మీలో ఉన్నటువంటి పైశాచికంగా ఒక ఆనందం పడతామని చెప్పి ఆ మహనీయుడికి చెప్పులు దండేస్తే మాత్రం ఆయన మనసు మల్యం కాదు. ఏ ఊరు పైన విగ్రహాలు ఉంటాయి, రాష్ట్రంలో దేశంలో కోట్లాది విగ్రహాలు ఉన్న వ్యక్తిని మీరు ఆ విధంగా చేసి కుల మతాల మధ్య స్విచ్ పెట్టడం కరెక్ట్ కాదు. దీని మీద నేను స్పందించి అక్కడ అధికారులతో, ఎస్పీలతో మాట్లాడడం, కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు డీజీపీతోకి చెప్పి దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించమని ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వంలో ఇలాంటి వర్గ వైషమ్యాలు, మనం మానవత్వంలో ఉన్నాం. ఒక విగ్రహానికి దండేసినంత ఆ మహనీయుడు మల్యం అయిపోడు. అటువంటిది కూడా సమాజంలో గమనించుకోవాలని చెప్పేసి దోషులు ఎంతటి వారినైనా మేము వదిలిపెట్టేది లేదు. నేను కూడా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ తోటి ఎస్పీతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో డీజీపీతో కూడా మాట్లాడి చర్యలు తీసుకునే విషయం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.